అండి, welcome back to real life stories. రవిపై కోపం బట్టల మీద చూపిస్తూ కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ చిందరవందర చేసి ట్రాక్ టీషర్ట్ తీసి విసురుగా బెడ్ మీద పెట్టింది. ఏంట్రా తనకి నీ పనులు చెప్తున్నావు? కడుపుతో ఉంది కదరా, జాలి పడకమ్మా. మానవత్వం ఉన్న వాళ్ళ మీద జాలి పడినా తప్పులేదు, కానీ వంకర బుద్ధి ఉన్న వాళ్ళ మీద జాలి పడకూడదు. తర్వాత అందరూ మన మీద జాలి చూపిస్తారు అని రవి కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి రూమ్కి వచ్చాడు. సునీత ఫోన్లో గేమ్ ఆడుతుంది. సునీత ఏంటి రవి అంటూ విసుగ్గా ఫోన్ పక్కన పెట్టింది. ఏంటి చిరాకు పడుతున్నావు? అబ్బే ఏం లేదు చెప్పండి. ఏం కావాలి? ఈ టీషర్ట్ ఎందుకు తీసావు? పింక్ కలర్ ఉంటుంది, అది ఇవ్వు. ఇప్పుడు దానికి ఏమైంది? వేసుకోవచ్చు కదా, ఇంకోటి తీసే ఓపిక లేదా? ఆ టీషర్ట్ ట్రాక్ మీద కాదు, వెళ్ళి పింక్ కలర్ టీషర్ట్ తీ. సరే అని కబోర్డ్ ఓపెన్ చేసింది. బట్టలన్నీ సునీత కాళ్ళ మీద పడగానే రవి వాటిని చూసి దగ్గరకొచ్చి కబోర్డ్ అంతా చూశాడు. బట్టలు నీట్గా లేవు, అన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఏంటిది మన కొంపేనా? బట్టలు కూడా నీట్గా మడత పెట్టి లేవు. ఏమైంది నీకు? బట్టలు కూడా మడత పెట్టడం మర్చిపోయావా? అబ్బాయి ఇప్పుడు ఏమైంది రవి? నీకు కావాల్సింది పింక్ కలర్ టీషర్ట్నే కదా, ఇదిగో తీసుకో అని చేతికిచ్చింది. బయటికి వెళ్ళే పనుంది, వచ్చేసరికి రూమ్ అంతా నీట్గా ఉండాలి. ఈ బట్టలన్నీ నీట్గా మడత పెట్టి కబోర్డ్లో సర్దు. మా అమ్మకు పంచావంటే బాగోదు. ఫోన్ ఎక్కడ పెట్టావు? నీ ఫోన్ నాకెందుకు? నేను అడిగింది నా ఫోన్ కాదు, నీ ఫోన్. నేను బయటికి వెళ్ళగానే నువ్వేం చేస్తావో నాకు తెలుసు. మీ అమ్మతో ముచ్చట్లు పెడుతూ పనెగ్గొట్టాలని చూడకు. చెప్పిన మాట విను, లేకుంటే నిన్ను శాశ్వతంగా మీ పుట్టింటికి పంపించడానికి వెనకాడను అని రవి అనగానే సునీత షాక్ అయింది. ఎందుకు రవి నిన్నటి నుంచి నా మీద అంత కోపంగా ఉన్నావు? నువ్వు చేసే పనులకి ఇంకెలా ఉంటాను? 24 గంటలు మంచం మీద కూర్చొని ఫోన్తో ఉంటున్నావు. లోపల బేబీ గురించి ఆలోచన లేదు. ఇంక తిండి కూడా మా అమ్మ తెచ్చిపెట్టాలి, లేదంటే లోపలే ఉంటావు. ఇది నీ పద్ధతి. ఇప్పటి వరకు తెలుసుకుంటావని నిన్ను వదిలేశాను. బహుశా నేను చేసిన తప్పు అదే. ఇకనైనా నువ్వు బాధ్యతగా ఉంటే సరే సరే, లేదంటే నేను బాధ్యత నుంచి తప్పుకొని మరో అమ్మాయిని చేసుకుంటాను అని ముఖం మీదే చెప్పి రవి బయటికి వెళ్ళగానే సునీత షాక్ అయింది. సామానమంతా ప్యాక్ చేసి బయట పెట్టారు నరేష్ గారు. వ్యాన్ రావటంతో సామానమంతా వ్యాన్లో వేయించి పూజారి గారు రావటంతో వెంటనే బైక్ తీసుకొని పూజారి గారిని తీసుకుని బయలుదేరారు. సుమిత్ర అంతా చూసి సోఫాలో కూర్చొని మౌనంగా ఆలోచనలో పడింది. సుమిత్ర, అమ్మా వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త. ఇకపై ఒక్కదానివే, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు. నువ్వు కోరుకున్న జీవితం ఇదే కదా, అంతా నీ ఆధీనంలో ఉండాలి. అదే జరిగింది, సంతోషించు అని దేవి గారు వెళ్ళగానే సుమిత్ర వాటర్ తాగి కాస్త స్థిమితపడి కూర్చొని కూతురికి ఫోన్ చేస్తుంది. కానీ సునీత ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఏమైంది దీనికి? నిన్నటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. అసలే కడుపుతో ఉంది, ఒంట్లో బాగాలేదో ఏంటో అనుకుని కూతురు దగ్గరికి వెళ్ళింది. ఎలానో మంగాదేవి రవి వాళ్ళు కార్తీక్ దగ్గరికి వెళ్తారు అని. ఫ్లాట్లో సమీర కార్తీకుల చేత పూజ చేయించారు. పూజ అవ్వగానే సమీర స్టవ్ పై పాలు పొంగింది. అందరూ హాల్లో కూర్చుని ఉన్నారు. ఫ్లాట్ బాగుంది కార్తీక్, చాలా సైలెంట్గా ఉంది. ఈ ఏరియా ఎటువంటి గోల గొడవ ఉండదన్నాడు రవి. అవును బావా, మామయ్య గారు చూశారు. రే కార్తీక్, ఆ నాన్న వస్తున్నా, సామానమంతా బయటే ఉంది, లోపల పెట్టించేయమంటావా? టైం ఎందుకు వేస్ట్ చేయటం, ఎలానో అందరూ ఉన్నారు కదా. సరే నాన్న అని సామానంతా లోపల సర్దే పనిలో పడ్డారు. సమీరాన్ని కూర్చోబెట్టి సరోజ మంగాదేవి ఇల్లంతా నీట్గా సర్దారు. మోహన్ రవి వాళ్ళు మంచం ఫ్యాన్లు బిగించే పనిలో పడ్డారు. ఇల్లంతా సర్ది నీట్గా చేసేసరికి 2 గంటలు పట్టింది. ఫుడ్ రావడంతో అందరికీ భోజనం వడ్డించారు. సరోజ అందరూ భోజనం చేసి కబుర్లు చెప్పుకున్నారు. సునీత ఒక్కరితే ఉందని రవి వాళ్ళ అమ్మని తీసుకొని ఇంటికి బయలుదేరాడు. మోహన్ గారు సరోజ ముగ్గురు సాయంత్రం వరకు సమీర కార్తీక్ దగ్గర ఉండి బయలుదేరతారు. వెళ్తూ వెళ్తూ సరోజ సమీరాని ఇంటికి తీసుకెళ్తానంటే సమీర అసలు ఒప్పుకోలేదు. మొండిగా రానని చెప్పేసింది. సరోజ గారు మోహన్ గారు ఇంకేం మాట్లాడలేదు. కార్తీక్ దగ్గర సమీర ఇకపై సంతోషంగా ఉంటుందని అందరూ వెళ్ళారు. అందరూ వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి సోఫాలో కూర్చున్న సమీర దగ్గరికి వచ్చాడు కార్తీక్. ఫ్లాట్ ఎందుకండి తీసుకున్నారు? కనీసం మాటైనా ఎందుకు చెప్పలేదు? వడిలో పనుకున్న కార్తీక్ తలనిమురుతూ అడిగింది. చెప్పినా ఏం చేస్తావో నాకు తెలుసు, అందుకే నీకు విషయం చెప్పలేదు అన్నాడు. అది కాదు కార్తీక్, మనం అన్నీ తెలుసు సమీరా, ఇదే మన ఇల్లు అని పైకి లేచి ఆమెను దగ్గర తీసుకుని, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, ఇకపై నువ్వు నాతో పాటు ఆఫీస్కి రావాలి కానీ ఇప్పుడు కాదు, నీ ఆరోగ్యం సెట్ అయ్యాక అని కార్తీక్ అనగానే సమీర షాక్గా చూసింది. అవును, నువ్వు చేస్తున్న ఆఫీస్ మేనేజర్తో నేను మాట్లాడతాను, నువ్వు మా కంపెనీలో జాయిన్ అయ్యేలా చేస్తాను, నాతో పాటు నువ్వు డైలీ ఆఫీస్కి రావచ్చు అని కార్తీక్ అనగానే సమీర ఆనందం అంతా ఇంత కాదు. ఏంటి నా నిర్ణయం నీకు నచ్చలేదా? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఎందుకు నచ్చలేదు, నచ్చింది అంటూ ఆనందంగా అతన్ని గుండెలకి హత్తుకుని సమీర ఆనందం అంతా ఇంత కాదు. కూతురు ఇంటికెళ్ళిన సుమిత్ర సునీత వంటగదిలో వంట చేయటం చూసి, అమ్మా సునీత అమ్మా అంటూ స్టవ్ ఆఫ్ చేసి బయటకు వచ్చింది. నువ్వెందుకమ్మా వంట చేస్తున్నావు? మీ అత్తగారు ఎక్కడా? బయటికెళ్ళిందా? కాస్త కోపంగానే అడిగింది. బయటికి కాదమ్మా, ఈరోజు మీ ముద్దుల కోడలు కొడుకు గృహప్రవేశం చేస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళారు. కూర్చో అమ్మా అని ఫ్రిడ్జ్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ జ్యూస్ గ్లాస్లో పోసి తల్లికిచ్చింది. నాకెందుకే ఇవన్నీ, నువ్వు తాగు. తాగానమ్మా, పొద్దున మా అత్తగారు చేసి వెళ్ళింది. ఇది మాత్రం బాగా చేస్తుందమ్మా, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఐస్ క్రీమ్ వేస్తుంది. అవునవును బాగా చేస్తుంది. కడుపుతో ఉన్న కోడల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళింది, కనీసం వంట కూడా చేయలేదంటే ఏమనాలి మీ అత్తగారిని? ఆవిడ చేస్తానందమ్మా, నేనే వద్దన్నాను. పొద్దున్నే నాకు మెసేజ్ చేసావు కదా ఈరోజు ఇంటికి వస్తాను అని. రవి మీ మీద కోపంగా ఉన్నాడమ్మా, నువ్వు వస్తున్నావన్న సంగతి చెప్పలేదమ్మా, ఎందుకు వచ్చిన గొడవ అని వాళ్ళు వెళ్ళగానే నీకు నాకు బిర్యానీ చేసి చికెన్ వండాను అని సునీత అనగానే సుమిత్ర ముఖం వెలిగిపోయింది.
నా బంగారమే, నువ్వు అమ్మ వస్తుందని తెలిసి బిర్యానీ చికెన్ కర్రీ వండావా అని ఉప్పొంగిపోయింది. పొద్దున్నే వస్తానని చెప్పి ఇప్పుడా వచ్చేది? దారిలో పక్కింటి ఆవిడ పిలిచి ఆవిడ బాధ చెప్పుకుంది. సరే అని వింటూ కూర్చున్నా. ఎంతకీ వదిలేలా లేదని ఓపిక పట్టి ఆవిడ కథంతా విని నీ దగ్గరకు వచ్చేసరికి ఈ టైం అయిందని సుమిత్ర అనగానే సునీత నవ్వుతూ, సర్లే ముందు భోజనం చేద్దాం రా అని మెయిన్ డోర్ జారేసి ఇద్దరికి బిర్యానీ ప్లేట్లో పెట్టి, చూసావా అమ్మా మా తమ్ముడు ఎంత తెలివో, మొత్తానికి ఈ వంకతో వేరే కాపురం పెట్టారు ఇద్దరు. నాన్న కూడా బాగా సపోర్ట్ చేశారు అవునా? అదైతే నిజమే తల్లి, నా ముఖం కూడా కిట్టనివ్వటం లేదు మీ నాన్న. ఏం చేయను, తప్పు నా వైపు ఉందని అందరూ అంటున్నారు కదా, పైగా నిన్ను కూడా ఆడిపోసుకుంటున్నారు అంటుంది బిర్యానీ తింటూ. ఏం చేస్తామమ్మా, ఆవిడ గారు పడిపోతే అందుకు కారణం మనము ఎందుకవుతాం? అందుకే కదా నాకు అన్యాయం చేశాడు నాన్న. ఇంట్లో వాటా అంతా తమ్ముడికి రాసి మొత్తానికి నన్ను బయటదాన్ని చేశారు అంటూ తన మనసులో ఉన్న అక్కసు బయటపెట్టింది. ఏంటి నీ మాటలు? పిచ్చివాగుడు వాక్కు మాట వరుసకు అన్నాడు. అయినా పై పోర్షన్ నీది, కింద పోర్షన్ వాడిది. మీ తమ్ముడికి మీ నాన్నకి ఎలా వాటా రాసిస్తాడో నేను చూస్తాను. మహాతల్లి కొంపలో ఏ ముహూర్తాన అడుగుపెట్టిందో కుటుంబం అంతా చెల్లాచెదరైపోయింది. నీ పురుడు పోసే అవకాశం లేకుండా చేసింది ఆ మహాతల్లి. ఎందుకమ్మా దాని గొడవ? ఏం చేస్తాం, అంతా నా కర్మ. ఏ తండ్రైనా కూతురు కోసం ఆలోచిస్తారు కానీ మా నాన్న అలా కాదు. కూతురు కన్నా కోడలే ముఖ్యం. అందుకే కదా వాళ్ళకి ఫ్లాట్ కొన్నారు. నేనే దిక్కుమాలిన దాన్ని. నీ కొడుకు మీ ఆయన ఒకటి, అవి నాకు అన్యాయం చేశారు అంటూ బిర్యానీ తిని చేతులు కడుక్కుంది. నేనెందుకున్నాను సునీత, నీకు తోడుగా నేను ఉన్నాను కదా, నువ్వేం బాధపడకమ్మా. ఎవరు లేనప్పుడు మీ నాన్నతో మాట్లాడి నీకు ఫ్లాట్ కొనిపించి ఇంటిలో వాటా రాయమంటాను అంది. ఆ మాటకి సునీత ముఖం వెలిగిపోయింది. ఏంటమ్మా నువ్వు అనేది? నిజంగానే నాకు రావాల్సిన ఆస్తి వచ్చేలా చేస్తావా? నమ్మలేక అడిగింది. ఎందుకు చేయను, చేస్తాను. కానీ నువ్వు మరి ఫ్లాట్ కొన్నాక రవితో ఫ్లాట్లో ఉంటావా? ఉండవు కదా అంది. నేనెందుకమ్మా ఉండను అంటాను అమ్మా అంటాను. మరి మీ అత్తగారు మీ ఆయనకి వేరే కాపురం అంటే ఇష్టం ఉండదని నువ్వే అన్నావు కదా, మరి ఫ్లాట్ కొన్నాక అందులో ఎవరుంటారు? సూటిగా అడిగింది. ఎవరుంటారో నేనుంటాను, కొనేసివ్వు నీ కూతురికి అంటూ లోపలికి అడుగుపెట్టింది మంగాదేవి. ఆ వెనకే రవి కూడా. ఇద్దరిని చూడగానే కూతుర్లకి తల్లికి నోటి మాట రాలేదు. బొమ్మలా బిగుసుకుపోయారు. అనుకున్నాం మేం కొంపలో కదలగానే నువ్వు ఆ కొంపకొచ్చి పెట్టాల్సిన పుల్లలన్నీ పెడతావని. ఏం బ్రతికే నీది అంటూ తిట్టింది మంగాదేవి. మాటలు జాగ్రత్తగా రానివ్వండి. ముందు మీరు మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. అప్పుడు మా అమ్మ మీకు విలువిచ్చి మాట్లాడుతుంది అంటూ ముందుకు వచ్చాడు రవి.
ఏంటి రవి, ఈ మధ్యన మీరు నన్ను చాలా మాటలు అంటున్నారు. ఏంటి అంత లోకువ కనపడుతున్నామా? లోకువ కాదత్తమ్మా, కాపురాలు కూల్చేవాళ్ళలా కనిపిస్తున్నారు. ఏంటి కూతురికి చెప్పాల్సిన మాట. అది ఫ్లాట్ కొంటాను, మీ అత్తగారు ఎక్కడ ఉంటుంది? మీ ఆయనకి వేరే కాపురం ఇష్టం ఉండదు కదా. ఏంటి మీ ఉద్దేశం? మీ అమ్మాయి నేను ఎందుకు వేరే కాపురం పెడదాం? పెట్టాల్సిన అవసరం మాకు లేదు. ఇంకోసారి నా భార్యకి ఇలాంటి మాటలు చెప్తే వేరే కాపురం కాదు, నీ కూతురు నీకు అప్పగించి నాకు సంబంధం లేదని జాగ్రత్తగా చేతులు దులుపుకుంటాను. కొంచెం కూడా సిగ్గనేది లేదు. కోడలికి కడుపు పోగొట్టారు. ఇప్పుడేమో వాళ్ళకి మనశ్శాంతి ఉండకూడదని ఆస్తుల కోసం గొడవ వచ్చేలా నా భార్య మీరు కొత్త పన్నాగాలు పన్నుతున్నారు అంటూ కోపంగా సునీత దగ్గరకు వచ్చి, నీకేం తక్కువ వచ్చింది? ఆస్తి కోసం ఏడుస్తున్నావు. అసలు నువ్వు కడుపుతో ఉండి ఆలోచించే విషయాలేంటి? గొడవలు ఆస్తులు ఇవా? అసలు నీ ఉద్దేశం ఏంటి? ఆ సమీర కార్తిక్ ఫ్లాట్ కొన్నారు, మనం కూడా ఫ్లాట్ కొనుక్కొని అందులో వేరే కాపురం పెట్టాలనా? సూటిగా అడిగాడు. అవును, ఎన్ని రోజులని ఇక్కడ ఉంటాం? మీ అమ్మగారు ఎన్ని రోజులు మనతో ఉంటారు? నాకు ఉంటుంది కదా నా మొగుడు నా సంసారం అని. ఎందుకు మీకు ఇసుమంతైనా నా మీద ప్రేమ అనేది లేదు? కోపంగా అంది. మాటలు జాగ్రత్తగా రానివ్వు సునీత. నేనేం బూతులు ఆడటం లేదు. మాటలు జాగ్రత్తగా రానివ్వటానికి. మీ అమ్మని మనకి దూరంగా ఉండమను. అసలు తను మనతో కలిసి ఉండి తినటం నాకు అస్సలు ఇష్టం లేదు. నా వరకు నువ్వే నా ప్రపంచం. ఇన్ని రోజులు మౌనంగా ఉన్నా కానీ ఇంక నా వల్ల కాదు చెప్పు. వేరే కాపురం పెడదాం లేదంటే? ఆ లేదంటే? ఎదురు ప్రశ్న వేశాడు రవి. ఇంకా ఉంది.